అండి అందరికీ నమస్తే, నా పేరు అశోక్ అండి, మాది ongole అండి, సిటిజన్ కార్స్ అండి. సిటిజన్ కార్స్ అడ్రస్ మీ అందరికీ తెలిసిన అడ్రస్ అండి. కర్నూలు వెళ్ళే రోడ్లో నుంచి గుంటూరు వెళ్ళే సర్వీస్ రోడ్లో కొంచెం ముందుకు వస్తే శివాలయం ఉంటుందండి. శివాలయానికి కొంచెం ముందుకు వస్తే మన సిటిజన్ కార్స్ ఉంటుందండి. ఇంక ఈ రోజు పోతే మీ ముందు తీసుకొచ్చింది vehicle Hyundai i twenty sports plus V T V T. ఈ వెహికల్ వచ్చేసి ఇన్వాయిస్ ఓనర్ అండి, షోరూమ్ ట్రాక్ అండి, ముప్పై ఏడు వేలు రీడింగ్ అండి. ఈ వెహికల్ ఫ్రంట్ రెండు సీల్ టైర్స్ అండి, బ్యాక్ ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉంటాయండి. ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు ఏ బంపర్ ఏ పార్ట్ చేంజ్ కాలేదండి, ఎక్కడ పెయింట్ కానీ రీప్లేస్ కానీ కాలేదండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ గ్లాస్ చేంజ్ కాలేదండి. పెట్రోల్ వేరియంట్ అండి, పెట్రోల్ వేరియంట్. ఈ వెహికల్ వచ్చేసి ఇన్వాయిస్ ఓనర్, షోరూమ్ ట్రాక్ ఉందండి, షోరూమ్ ట్రాక్ ఉంది, ముప్పై ఏడు వేలు షోరూమ్ ట్రాక్ ఉందండి, షోరూమ్ ట్రాక్ ఉందండి. ఇక్కడ పవర్ విండోస్ అండి, అంత పవర్ విండోస్ అండి. చూడండి వెహికల్ ఎక్కడ టచ్ అప్ చిన్న గీత కూడా లేదు. I twenty అంటే ఇది స్పోర్ట్స్ ప్లస్ అండి, అలావిల్స్ కూడా వస్తాయండి. అలావిల్స్ కూడా ఎక్కడ డ్యామేజ్ కాలేదండి. స్క్రీన్ కూడా వస్తుందండి, స్పోర్ట్స్ ప్లస్ స్క్రీన్ కూడా వస్తుందండి. ఒకసారి మీకు ఈ వెహికల్ని పూర్తి డీటెయిల్గా చూపెడతాను చూడండి. చూడండి ఈ వెహికల్ ఎక్కడ ఏ టచ్ అప్ కాలేదండి. వెహికల్ చూడండి, లోపల ఇంటీరియర్ కూడా చూపెడతాను ఒకసారి చూడండి. సీట్ కవర్లు చూడండి అండి, ఎక్కడ మీరు సీట్ కవర్లు చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, ఎక్కడ ఏమీ డ్యామేజ్ కూడా లేదండి, ఎక్కడ డ్యామేజ్ కూడా లేదండి. చూసుకోండి ఫ్రంట్ ఫ్రంట్ సీట్ కవర్లు చూసుకోండి, బ్యాక్ కూడా చూసుకోండి, ఎక్కడ డ్యామేజ్ లేదండి. అడిషనల్ మ్యాట్లు కూడా ఎక్స్ట్రా మ్యాట్లు వేసారండి పైన, ఫ్లోర్ మ్యాట్స్ చూసుకోండి. వెహికల్ ఇన్వాయిస్ ఓనర్ అండి, ఇన్సూరెన్స్ లేదండి, ఇన్సూరెన్స్ ఒక్కటి కట్టుకోవాల్సి వచ్చింది. రీడింగ్ చూసుకోండి, ముప్పై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది అండి.
చిన్న కారణం వల్లే మనం ఈనాడు మన జీవితాలను సులభ.
ఆడియో కూడా బాగానే వస్తుందండి. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. Driver co driver co driver side అండి. ఈ వెహికల్ స్క్రీన్ కూడా ఉంటుందండి, స్క్రీన్ కూడా చూసుకోండి, స్క్రీన్ కూడా చాలా నీట్గా ఉంది, ఎక్కడ డ్యామేజ్ ఎక్కడ ఏం లేదండి. స్క్రీన్ కూడా చూసుకోండి. పవర్ విండోస్ అండి, అంతా బటన్స్ చూడండి, పవర్ విండోస్ బటన్స్, విండోస్ కూడా బటన్స్తో మేనేజ్ చేయొచ్చు. ఒకసారి ఇంజిన్ కూడా చూపిస్తాను చూడండి, ఒకసారి ఇంజిన్ కూడా చూపిస్తాను చూడండి. ఇంజిన్ కూడా చూడండి ఎంత క్లీన్గా ఉందో, ఎక్కడ ఆయిల్ సీల్స్ కానీ ఎక్కడ ఏ మరక లేదండి. అమ్రాన్ బ్యాటరీ అండి, ఏబిఎస్ కంట్రోల్ అండి, ఎక్కడ ఏ డ్యామేజ్ లేదండి వెహికల్లో. ఇంజిన్ లోపల కూడా పెట్రోల్ వేరియంట్ అండి, పెట్రోల్ వేరియంట్. డ్రిల్ కూడా చూడండి, ఎక్కడ ఏ డ్యామేజ్ కాలేదండి. డ్రిల్స్ కూడా ఎక్కడ డ్యామేజ్ కాలేదండి. లోగోస్ ఎక్కడ ఏ బానెట్ మారలేదండి, ఏ మారలేదండి. గ్లాస్ హెడ్ ల్యాంపులు చూడండి, డ్యామేజ్ కూడా కాలేదు. హెడ్ ల్యాంపులు, ఫాగ్ ల్యాంపులు కూడా చూడండి, ఫాగ్ ల్యాంపులు కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు. హెడ్ ల్యాంపులు, ఫాగ్ ల్యాంపులు డ్యామేజ్ లేదు చూడండి. టైర్లు కూడా చూసుకోండి, టైర్లు కూడా ఫ్రంట్ న్యూ టైర్స్ అండి. Front new tyres, J K tyres అండి. ఫ్రంట్ కొత్త టైర్లు. బ్యాక్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయండి టైర్లు. బ్యాక్ ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉంటాయండి. ఫిఫ్టీ ఎలా వీల్స్ కూడా ఎక్కడ డ్యామేజ్ కాలేదండి. ఎక్కడ స్క్రాచెస్ కానీ గీతలు కానీ ఎక్కడ ఏం లేవండి. స్క్రాచెస్ ఎక్కడ లేవండి, చూసుకోండి. స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను, చూసుకోండి. లోపల స్పేస్ కూడా, ఫుట్ స్పేస్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. మీరు ఒకసారి లోపల కూడా చూపిస్తాను, చూసుకోండి. స్టెప్నీ టైర్ అండి, జాకీ ఉందండి. జాకీ వీల్ బిట్ షోరూమ్తో వచ్చేదేనండి, చూసుకోండి. Sports plus i twenty Hyundai. Back indicator lights కూడా ఎక్కడ డ్యామేజ్ కాలేదండి. డ్రిల్లు ఎక్కడ స్క్రాచెస్ ఎక్కడ లేవండి. వెహికల్ చూసుకోండి. అందరికీ thank you అండి. వెహికల్ నచ్చినైతే కాల్ చేయండి.